నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త. ఎలా ఉన్నారు అక్క?
బాగున్నాను. కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఆ ఎండల నుంచి తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది.
మామూలుగా కాదు.
మన రెడ్ టీవీ ప్రేక్షకులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎండలో బయటకు వెళ్ళకూడదు దయచేసి. ఎంతో ఇంపార్టెంట్ పని ఉంటే గానీ బయటకు వెళ్ళకూడదు అందరికి. ఎందుకంటే హీట్ వేవ్స్, ఆ డీహైడ్రేషన్ అనేది నాకు స్వయంగా తెలుస్తుంది. అలా వెళ్ళిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకోండి అని చెప్తున్నాం మన సైడ్ నుంచి.
రైట్, డెఫినెట్లీ డెఫినెట్లీ.
<laughs>
ఏసీలోకి వచ్చి అక్కడే ఉండి మళ్ళీ ఇమ్మీడియట్ గా ఎండలోకి వెళ్ళటం, మళ్ళీ ఏసీలోకి రావటం ఇట్లాంటివి చేస్తే డెఫినెట్ గా వడదెబ్బలు తగులుతాయి. సో ఇది తెలిసినటువంటి విషయమే, తెలియని వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను.
తెలియదు. ఎక్కువ మజ్జిగ, నీరు ఎక్కువ, హైడ్రేటెడ్ గా బాడీ ఉండాలి.
హైడ్రేటెడ్ గా.
కొబ్బరి నీళ్ళు, అలాగే మజ్జిగ, జావలు తీసుకుంటే ఎక్కువ మంచిది.
కానీ చల్ల నీళ్లు తాగాలని అనిపిస్తుంది.
సగ్గుజావ లాంటివి.
ఫ్రిడ్జ్ లో నీళ్లే తాగాలి,
చల్లటి నీళ్ళు అసలు తాగొద్దని చెప్తున్నారు. టెంపరేచర్ వాటర్ తాగండి, చల్లటి నీళ్ళు తాగొద్దు, వేడి నీళ్ళు తాగొద్దు, మీడియం టెంపరేచర్ వాటర్ తాగండి అని చెప్తున్నారు.
తాగొద్దు. డెఫినెట్లీ డెఫినెట్లీ.
<laughs>
రైట్ అక్క. అక్క, నిద్ర అనేది డెఫినెట్ గా చాలా చాలా ఇంపార్టెంట్. తిండి లేకపోయినా ఉంటాం కానీ నిద్ర లేకపోతే మాత్రం ఉండలేం. ఒక్కనాడు ఒక్క నైట్ నిద్ర పట్టలేదంటే ఆ డే అంతా డిస్టర్బ్, ఇంకా అసలు మొత్తం బాడీ డిస్టర్బ్ అవ్వడం, మనసు డిస్టర్బ్, ఎవ్రీథింగ్ కదా.
అవును,
స్వల్పకాలికమైనటువంటి లయం చేసేటటువంటి ఈశ్వరుడు ఎంత దయాళు అయితే మనకి నిద్రను ప్రసాదించాలంటే అది ఈశ్వర కృపతో మాత్రమే సాధ్యపడుతుంది.
ఖచ్చితంగా ఈశ్వర కృప.
<laughs> ఖచ్చితంగా స్వామి లయం చేస్తారు, నిద్రలో మనతో పాటు ఉంటారు. తండ్రి అంటే తండ్రి. <laughs> సరే, అయితే ఈ నిద్రలేమితో చాలా మంది బాధపడుతూ ఉంటారు.
<laughs> అవును.
టెన్షన్స్ ఉన్నా, అప్పుల బాధలున్నా నిద్ర పట్టదు డెఫినెట్ గా. ఏంటి ఫ్యూచర్ అన్న భయం.
ఇప్పుడు ప్రధాన సమస్య అదే పద్మిని.
ఎగ్జాక్ట్లీ,
స్ట్రెస్‌కి <coughs> కారణం అదే.
యా,
నిద్ర పట్టకపోవటము, ఓవర్ థింకింగ్, బయట ఏం జరుగుతున్నా అన్నీ మాకే జరుగుతున్నాయన్న భయాలు, ఇవన్నీ కూడా ఒక కారణం.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
కొంతమంది చూడు అతి సులభంగా నిద్రపోతారు.
ఇలా పడుకోగానే నిద్ర పడుతుంది.
అసలు అన్నీ మర్చిపోయి పడుకోగానే నిద్ర పడుతుంది. ఎంత అదృష్టవంతులో <laughs> అనుకుంటారు.
అదృష్టవంతులు, <laughs> నిజంగా అదృష్టవంతులు.
అందరూ కూడా ఎంత అదృష్టవంతులో, అసలు ఏమి పట్టనట్టు ఎంత హాయిగా నిద్రపోతున్నారు అని.
<laughs>
ఒకే ఫ్యామిలీలో చూస్తే అలాంటి డిఫరెంట్ పీపుల్ కూడా ఉంటారు.
యా యా
ఎక్కువ మా మదర్ అంటూ ఉండేవారు నాకు, నీకు మీ డ్యాడీకి ఎలా నిద్ర పడుతుందో.
<laughs> వెంటనే నిద్ర పడుతుందా మీకు?
<laughs> నిద్ర పడుతుంది. అలాంటిది నాకు నిద్ర తక్కువైంది ఇప్పుడు.
అరే
అంటే వెంటనే నిద్రపోయేదానికి ఒక్కోసారి మనకు కూడా different circumstances, after Covid results ఇవన్నీ కూడా నిద్ర లేకుండా చేస్తుంది చాలా మంది.
డెఫినెట్లీ. ఫ్యూచర్ భయం అనుకోవచ్చు, శత్రు భయం అనుకోవచ్చు, ఒక్కొక్కసారి ఇల్యూషన్స్ నిద్ర పట్టకుండా చేస్తూ ఉంటాయి.
ఏం జరుగుతోందో, ఏం జరుగుతోందో అనే భయాల వల్ల అవ్వచ్చు. లేదా రేపటి సమస్య నుంచి నేను ఎలా బయటపడాలి అనే భయంతో కూడా నిద్ర పట్టకపోవచ్చు.
Yeah yeah yeah
ఎక్కువ అంటే ఆలోచన, స్ట్రెస్, వర్క్ టెన్షన్. పొద్దున్నెళ్ళి నేను ఆఫీస్‌లో ఈ పని చేయాలి. నేను నా బాస్‌కి ఎలా సమాధానం చెప్పుకోవాలి అని నిద్ర పట్టకపోవటం.
definitely
work load, work pressure వల్ల నిద్ర పట్టకపోవటం. చాలా కారణాలుంటాయి.
డెఫినెట్లీ. మరి వీటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలక్క? ఒక్కొక్కసారి అయితే కావాలని మనకు మనమే నిద్రని దూరం చేసుకుంటాం. ఏదైనా నేనైతే హారర్ ఫిల్మ్స్ చూసి నిద్రని దూరం చేసుకుంటాను.
హారర్ ఫిల్మ్స్ కావాలని చూసి మరి నిద్ర
అదో బ్యాడ్ హ్యాబిట్.
<laughs>
హారర్ ఫిల్మ్స్ చూడకుండా ఉండకుండా
అంటే మనకి హారర్ ఫిల్మ్స్ చూడాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. చూస్తే నిద్ర పట్టదు.
నిద్రపడి చావదు.
అది. అది కూడా ఉంది ఒక రీజన్.
ఇది వరకు బాగుండేది, ఇప్పుడు పెద్ద భయపడట్లేదులేండి.
ఆ! <laughs>
ఎనీవేస్, అసలు ఈ నిద్ర నేను లైటర్ వేలో ప్రోగ్రామ్ వెళ్ళాలి అని ఇవన్నీ చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఏదో సమస్యను అంతలా భూతద్దంలో పెట్టి చూడడం కాదు కదా, లైటర్ వేలో ఉండాలి end of the day life.
<coughs> అవును. అంతే.
Anyways,
ఏదైనా పద్మిని సమస్యొస్తే, సమస్య అనుకుంటే సమస్య పెద్దదవుతుంది.
definitely.
మనకి శ్రీపాదుడు చెప్పిందదే, దత్తుడు చెప్పిందదే. అదేంటి అంటే దుఃఖం దుఃఖాన్ని తీసుకొస్తుంది. నువ్వెప్పుడైతే ఏదైతే అట్రాక్ట్ చేస్తావో అదే నీ దగ్గరకొస్తుంది. ఇది సమస్య, సమస్య అనుకోవటం కాదు. ఆ సమస్యకి పరిష్కారం నేను బయటపడుతున్నాను. ఆ శక్తినివ్వు తండ్రి, నేను అధిగమిస్తాను. నేను చక్కగా నిద్రపోతే నాకు మంచి ఆలోచనొస్తుంది. మంచి థాటొస్తుంది. ఏమో భగవంతుడే నీ కలల రూపంలో వచ్చి చెప్పొచ్చేమో.
Yeah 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 definitely definitely.
అలా. అలా చాలా కారణాలుంటాయి. మనం అట్రాక్ట్ చేసే విధానాలుంటాయన్నమాట.
Yeah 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 lighter వేలో తీసుకోవాలి ప్రతిదీ కూడా డెఫినెట్గా. ఏది అవసరమో ఎంత ఆలోచించాలో అంత మాత్రమే ఆలోచించాలి. అది చెప్పినంత ఈజీ కూడా కాదక్క, డెలికేట్గా ఉన్న వాళ్ళకి అది that is not at all easy, right?
చాలా కష్టం. ఇలాంటి వాళ్ళ కోసమే వాళ్ళ లైఫ్‌లో పీస్, హార్మోనీ కోసం ఇందాక నువ్వన్నావు కదా! తండ్రి. ఆ తండ్రి ఎంత చల్లని వాడని. ఆ మంత్రం అందులోనే ఉంది. ఓం మంత్రం చెప్తున్నాను.
మంత్రం చెప్తున్నారా? అంటే పీస్ఫుల్ నిద్ర కోసం.
పీస్‌ఫుల్ నిద్ర కోసము అసలు ఓం, ఓం నమః శివాయ. ఈ రెండిటికి మించింది లేదు. ముందుగా మనం ఈశ్వరుడిని తలుచుకుంటే, ఆయన రూపాన్ని తలుచుకుంటూ, <coughs> ఆయన పెట్టుకున్న చంద్రబింబాన్ని తలుచుకుంటూ, ఆయన రూపాన్ని తలుచుకుంటూ గనక మనం నిద్రపోతే, మన బాధల్ని దూరం చేస్తాడు తండ్రి. అన్నావు కదా తండ్రి అని. ఆ తండ్రి బాధల్ని దూరం చేస్తూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనుకుంటూ ఎవరైతే ఈ నామస్మరణ చేస్తూ నిద్రపోతారో చక్కటి నిద్ర.
<laughs> యా, నిద్రపో.
అంటే వాళ్ళకి ఆ టెన్షన్ అనేది రిమూవ్ చేసే మంత్రం ఇది.
యా యా
టెన్షన్ లేకుండా నిద్రపడుతుంది.
డెఫినెట్లీ.
తండ్రితో పాటు తల్లి ఉండాలి గదా!
<laughs>
ఇంకా తల్లి ఇచ్చే మంత్రం అయితే ఇంకా పవర్‌ఫుల్ అసలు.
ఏంటక్క?
అసలు ఒక ప్రశ్న, అసలు ఈశ్వరుడు ఎలా జన్మించాడు? విష్ణుమూర్తి ఎలా జన్మించాడు? బ్రహ్మ ఎలా జన్మించాడంటే దీనన్నిటికీ ఆన్సర్ ఏంటంటే ఆ తల్లి దగ్గర నుంచి వీళ్ళు ముగ్గురు పుట్టారని వస్తుంది. అన్ని పురాణాల్లో చూసి గూడా, చదివి కూడా అసలు ఎక్కడి నుంచి ఈ సృష్టి జరిగింది? ఎవరు ఫస్ట్ పుట్టారు? ఈశ్వరుడు పుట్టాడా? విష్ణుమూర్తి పుట్టాడా? బ్రహ్మ పుట్టాడా? ఇలాంటిదంతా కూడా తర్జన భర్జన జరుగుతున్నప్పుడు ఫస్ట్ అమ్మే ఉంది భూలోకంలో. అమ్మ నుంచే వీళ్ళందరూ ఉద్భవించారని వచ్చింది. అలాంటి తల్లి మంత్రం. అంటే నిద్రకి కూడా ఇది అందరికీ తెలుసు, తెలిసైన మంత్రమే కానీ మళ్ళీ కూడా చెప్తున్నాను. యా దేవి సర్వభూతేషు నిద్ర రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః.
సప్తశతి నుంచి,
సప్తశతి నుంచి, దుర్గా సప్తశతి నుంచి అమ్మవారిని ఎప్పుడైతే తలుచుకుంటామో, తల్లి తండ్రిని తలుచుకుంటామో, ఈ మంత్రం ముఖ్యంగా ఏంటి అంటే ఎక్కువ చాంట్ చేస్తున్నప్పుడు వెంటనే నిద్ర వచ్చేస్తుంది. చాలా కంఫర్ట్గా కూడా నిద్రపోతారు వాళ్ళు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్,
మరొకసారి చెప్తాను. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అని అమ్మవారి రూపాన్ని తలుచుకుంటూ చక్కగా తల్లి మమ్మల్ని బాధల నుంచి, ఆలోచనల నుంచి, ఈ స్ట్రెస్ నుంచి మాకు విముక్తి కల్పించు తల్లి అనుకుంటూ ఈ మంత్రాన్ని చాంటింగ్ చేస్తూ ఉంటే నిద్రలోకి జారుకుంటారు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అక్క.
<laughs>
అలాగే ఎన్నో ప్రవచనాల్లో చాగంటి కోటేశ్వరరావు గారు కూడా అప్పుడప్పుడు చెప్పడం జరిగింది, నిద్రపోయేటప్పుడు ఓం నమఃశివాయ ఓం నమఃశివాయ అనుకుంటూనే పడుకోవాలి అని చెప్పి.
అవును.
నాకు సడన్ గా అది గుర్తొచ్చింది.
ఓం నమః శివాయ.
నిద్ర లేచినప్పుడు వెంటనే శ్రీహరి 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 అనటం అంటే స్థితికారకుడిని గుర్తు చేసుకోవటం, తర్వాత లయకారకుడైనటువంటి శివుడు.
అవును.
అద్భుతం.
అందుకే అంటారు నిద్రించేటప్పుడు ఈశ్వరుని గుర్తు చేసుకోండి, మేల్కొనేటప్పుడు విష్ణుమూర్తిని గుర్తు చేసుకోండి అని ఇద్దరిని గుర్తు చేసుకోమని చెప్తూ ఉంటారు.
గుర్తు చేసుకోండి అని.
అసలు ఓం నమః శివాయ మంత్రం ఏంటి అని అంటే అది స్లీప్ని అట్రాక్ట్ చేస్తుంది, ఈ పీడకలలు రాకుండా చేస్తుంది, భయాల్ని తొలగిస్తుంది. ముఖ్యంగా ఓం నమః శివాయ అమ్మవారిది అనుకుంటే వెంటనే మనం ఆ నిద్రలోకి జారుకుంటాం అన్నమాట.
అద్భుతం, అద్భుతం.
వీటితో పాటు ఇంకో 2 పవర్ఫుల్ మంత్రాలు చెప్తాను పద్మిని.
తప్పకుండా అక్క.
ఒకటి ఓం అగస్తి షాహిన. ఓం అగస్తి షాహిన. ఈ మంత్రం ఏంటంటే ఒక హీలింగ్ మంత్ర. ఇది నీ బ్రెయిన్ని కామ్ డౌన్ చేస్తుంది అనమాట.
అగస్త, అగస్త్య,
అగస్తి షాహిన.
అగస్తి, షాహిన.
ఓం అగస్తి షాహిన.
ఓకే,
ఓం అగస్తి షాహిన.
ఎన్నిసార్లు చేయాలి ఇది?
ఇది నీకు నిద్ర వచ్చే వరకు చేసుకోవాలి. 108 అంటే కష్టంగా నువ్వు నిద్రలోకి జారుకోవాలి కదా. ఆ నిద్రలోకి వచ్చినప్పుడు <coughs> ఇది చదువుకుంటూ ఉంటే నీ బ్రెయిన్ని హీల్ చేస్తుంది, నీ బ్రెయిన్ని కామ్ డౌన్ చేస్తుంది, యాంగ్జైటీ లెవెల్స్ తగ్గిస్తుంది. మనకి ఏదైతే యాంగ్జైటీస్ ఇష్యూస్ ఉంటాయో ఆ తలలో అవన్నిటినీ కూడా తగ్గిస్తుంది అనమాట.
రైట్, బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
ఇంకొక అద్భుతమైన మంత్రం ఉంది. అది ఏం మంత్రం అంటే హర హర ముకుందే.
హర హర ముకుందే.
హర్ హర్ ముకుందే, హర్ హర్ ముకుందే అనే మంత్రం అనమాట.
రైట్.
ఇదేంటంటే ఈ మంత్రం యొక్క ముఖ్య విశేషం ఏంటంటే భయం తొలగిస్తుంది. మనకి ఎప్పుడైతే చాలా మందికి నిద్రలో మేలుకువ వస్తూ ఉంటుంది రాత్రిపూట.
అవును.
మేము పడుకున్నాము. ఒక మధ్యాహ్నము మధ్యాహ్నం కాదు, రాత్రి ఒక 1 గంటకి వచ్చేసింది మెలుకువ, అర్ధరాత్రి వచ్చేసింది.
అర్ధరాత్రులు. ఇక మళ్ళీ నిద్ర పట్టలేదు అంటుంటారు.
నిద్ర పట్టలేదంటారు.
అవును.
అలాంటి వాళ్ళకి హర హర ముకుందే, హర హర ముకుందే అనుకుంటే ఈ మొత్తం అంటే ఏదైతే నీకుందో ఆ ఆలోచనల్ని తొలగించే మంత్రం అన్నమాట ఇది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం అక్క. డెఫినెట్ గా
ఈ 4 మంత్రాలు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఈ 4 ఏదైతే మనం చెప్పాం. ఒకటి ఓం నమః శివాయ, ఒకటి హర హర ముకుందే, ఒకటి ఓం అగస్తిని షాహిన, అగస్తిని షాహిన, ఇంకోటి యా దేవి సర్వభూతేషు నిద్ర రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః.
సంస్థిత. రైట్, యథాశక్తి చేసుకోవచ్చు ఇది.
యథాశక్తి ఈ నాలుగిట్లో మీ ఇష్టం ఏదైనా చేసుకోండి.
రైట్, అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా స్పిరిచువల్ పాత్ లో ఉంటే ఎలాంటి సమస్యకైనా సమాధానం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది.
ఖచ్చితంగా.
సో డెఫినెట్ గా ఆ ఈశ్వర కృపతో నిద్ర అనేది అత్యవసరమైనటువంటి విషయం కాబట్టి అసలు రీఛార్జ్ అవ్వదు బాడీ. అబ్బా బాబోయ్, అసలు భరించలేం మనం.
చాలా అవసరం. నిద్ర లేకపోతే నీకు పనిచేయాల్సిన బ్రెయిన్ యాక్టివ్‌గా పనిచేయదు.
అసలు ఇంకే అవయవం కూడా నీరసం అమ్మ బాబోయ్.
నీరసం. ఎంతటి నీరసం, ఎనర్జీ కోల్పోతావు అసలు.
Right right, definitely definitely.
అందుకే ఈ 4 పవర్‌ఫుల్ మంత్రాస్ కూడా మీ లైఫ్‌లో ఇంజెక్ట్ చేసుకొని చక్కగా పడుకునేటప్పుడు అలవర్చుకోండి.
Right
ఏదైనా ఒకదాన్ని పట్టుకోండి, లేదా 4 కూడా చదువుకునే హ్యాబిట్ చేసుకోండి.
right.
అయితే పద్మిని, చాలా రకరకాల భయాలుంటాయి. చాలా రకరకాల భయాలంటే నార్మల్ పీపుల్‌కి కాకుండా ప్రెగ్నెంట్‌తో ఉండే వాళ్ళకి గూడా.
అమ్మ బాబోయ్, నేను అనుభవించానక్క.
నీకు గుర్తొచ్చిందా?
గుర్తు రావడమా, వెన్నులో నుంచి వణుకొస్తుంది నాకు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు.
ఆ!
కోవిడ్ టైం, అందులో ఎక్కడ జనాలు కనపడ్డకు ఒక యాంగ్జైటీలో ఉన్నాను నేను.
ఆ!
చాలా డిప్రెస్ అయ్యి ఉన్నాను అప్పుడైతే నిజంగా. 5th మంత్ వరకు I was working అనమాట.
హ్మ్.
తర్వాత నేను లీవ్ పెట్టేశాను. కానీ అసలు ఎవరు కనపడట్లేదు, స్ట్రెస్డ్ అవుట్ అయిపోయి ఉన్నాను. చెప్పనా ఇదంతా?
ఆ!
ఎక్స్పీరియన్స్ అవసరం కదా.
తప్పకుండా అవసరం. చెప్పనా ఏంటి? చాలా మంది ప్రెగ్నెంట్‌తో ఉండే వాళ్ళకి ఈ నిద్ర పట్టకపోవడం గూడా ఒకటి చాలా, చాలా.
భయం అనేది నాకింకా నాకున్న ఎక్స్పీరియన్స్తో, నాకున్న బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఒకటి ఉంది కదా, దానివల్ల అస్సలు నిద్ర పట్టేది కాదు.
హ్మ్. అబ్బా!
నాకు మిడ్ నైట్స్ మెలకు వచ్చేసేది. అప్పుడు మరి నేను పెట్టుకునే ఏకైక మంత్రం అరుణాచల శివ అని యూట్యూబ్లో ఒక వీడియో ఉంది.
ఈశ్వరుడే.
ఈశ్వరుడే ఇంకా.
అరుణాచల శివ.
అసలు అది అలాగా పెట్టుకుంటే ఎంత పీస్ఫుల్గా నిద్రపోయేదానంటే బేబీ కూడా దానికి గుర్తు కూడా ఇప్పుడు మళ్ళీ అది పాడుతూ ఉంటుంది.
హ్మ్. ఓహ్!
అసలు దానికి ఎంత గుర్తు చూడండి.
వండర్‌ఫుల్. అసలు ఏదైతే తల్లి వింటుందో ఆ మ్యూజిక్ పాటలన్నీ పిల్లల మీద ఉంటుంది ప్రభావం.
రైట్ రైట్.
తర్వాత వాళ్ళు పుట్టిన తర్వాత మనం పాడితే వాళ్ళ ఎక్స్‌ప్రెషన్స్ చూడాలసలు.
చూడాలి, వాళ్ళు గుర్తుపడతారు కదా, ఇది అలా గుర్తుపట్టేది.
చాలా చాలా చక్కగా గుర్తుపడతారు.
అది అరుణాచల శివ అరుణాచల శివ.
చాలా ఇంపార్టెంట్ పద్మిని.
డెఫినెట్.
చాలా ఇంపార్టెంట్. ఇవి చదువుకోండి. చక్కటి పిల్లలు జన్మిస్తారు.
యా,
దత్త అనుగ్రహంతో చక్కగా అన్ని భయాలు తొలగిపోతాయి. చక్కగా సుఖప్రసవం కూడా కలుగుతుంది.
బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా వివరించారు.
<laughs>
Thank you so very much. నమస్తే అక్క.
నమస్తే.